Welcome to D Y news.
Bhimadole శ్రీమన్మహా గణపతి అరవయవ వార్షికోత్సవాల్లో ప్రారంభించిన ఎమ్మెల్యే ధర్మరాజు. భీమడోలు శ్రీ మన్మహా గణపతి అరవయవ వార్షికోత్సవ వేడుకల్లో ఉంగుటూరు ఎమ్మెల్యే patsamatladarmaraju జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శనివారం రాత్రి స్థానిక గణపతి సెంటర్ శ్రీ మన్మహా గణపతి ఆలయ ఆవరణలోని గణపతి కళావేదికపై జరిగిన వార్షికోత్సవ వేడుకలలో ఆలయ కమిటీ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ భీమడోలు గణపతి సెంటర్ శ్రీ మన్మహా గణపతి నవరాత్రి వేడుకలు గత అరవై ఏళ్లుగా గ్రామస్తులు దాతల సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ధర్మరాజు కమిటీ సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు సహకరిస్తూ గత అరవై ఏళ్లుగా భీమడోలులో నిర్వహిస్తున్న భీమడోలు శ్రీ మన్మహా గణపతి నవరాత్రి వేడుకల్లో పాల్గొనడం సంతోషదాయకం అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ భీమడోలు మండల అధ్యక్షులు ప్రతి మదన్, టీడీపీ యువనేత పుప్పాల హరీష్, రిటైర్డ్ ఉపాధ్యాయులు తుమ్మల ఉమామహేశ్వరరావు, గంధం వెంకట్రావు, భీమడోలు శ్రీమన్మహా కమిటీ సభ్యులు, గ్రామస్తులు కార్యాలయం కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేడియో కళాకారులు సి రామ్మోహన్ రావు అన్న ఒక రేడియో కళాకారులు ఉండేవారు ఎప్పుడో మా చిన్నప్పుడు. ఆయన కూడా ఇక్కడ నాటకం వేసినటువంటి స్టేజ్ సార్. ఇది ఒక దివ్యమైన స్టేజీ. ఈ స్వామికి మొక్కుకుంటే జరగని పనులు ఏమి ఉండవు అనేటువంటి బాగా ప్రాశస్త్యం ఉంది సార్. మన ప్రియతమ శాసనసభ్యులు, ఉంగుటూరు శాసనసభ నియోజకవర్గ సభ్యులు శ్రీ patsamatladarmaraju గారు ఈరోజు ఇప్పుడు ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన చేసి మన వినాయక నవరాత్రి ఉత్సవాన్ని ప్రారంభం చేస్తా ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని మన మన్మహాగణపతి స్వామి ఎల్లవేళ కాపాడి కాపాడి రక్షించాలని మరి భగవంతుని కోరుకుంటూ మరి.
ఈ ఉత్సవాలు పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో మన గ్రామ పెద్దలైనా సరే శ్రీ బాదరవాడ వాసుదేవరాజు గారు, కాపల నాగయ్య సుబ్బరాజు గారు, గోరుగుంట లక్ష్మయ్య గారు, కబడ్డీ సుబ్బారావు గారు, అప్పక మునిస్వామి గారు, మరి తదితర పెద్దలందరూ కూడా మరి ఈ ఉత్సవాలను స్టార్ట్ చేసి చాలా వైభవంగా మరి నిర్వహించేవారు. మరి ఆ రోజుల్లో మరి ఈ ఉత్సవాలు నిర్వహిస్తుంటే మన గ్రామంలో కూడా ఒక మంచి పెళ్లి కళ వచ్చేది. మరి ఆ స్వా-, స్వామివారు ఇక్కడ మహిమగల చాలా స్వామి, ఈ స్వామి చాలా కోరి కోరికలు తీర్చే స్వామి. మరి స్వామివారు చాలా మహిమగల స్వామి.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది అరవై సంవత్సరాలుగా దిగ్విజయంగా చేస్తున్న కమిటీ సభ్యులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక్కసారి భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఇంట్లో శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి నా చిన్నప్పటి నుంచి ఈ నవరాత్రి ఉత్సవాలు ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుగుతాయి. మరి ఇక్కడ క్యూలో కూడా శనగల కోసం నిలబడి వేచి చూసిన సందర్భాలు ఈ వీధిలో నాకు చాలా గుర్తున్నాయి. మరి అటువంటిది ఈ రోజు మన ఉంగుటూరు మన ఉంగుటూరు శాసనసభ్యులు శ్రీ patsamatladarmaraju గారి సమక్షంలో ఈ వేదికను పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి చిరంజీవి పత్సమట్ల ధర్మరాజు, అలాగే హరీష్ గారికి, మదన్ గారికి కూడా మరి ఈ అరవయవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
bhimadole గ్రామంలో ఈ గణపతి వారిని ఇప్పుడే నేను అక్కడ మన పంతులు గారిని అడిగితే ఏంటి విశిష్టత అని అడిగితే, దీన్ని మనకి పర్యావరణానికి ఇబ్బంది లేకుండా గణపతి స్వామిని మట్టితోనే చేస్తూ ఉంటారంట. అలాగే నక్షత్రం బట్టి ప్రతిరోజు రంగు కూడా మారుస్తామని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇంత శ్రద్ధా భక్తులతో గత అరవై సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేయటం చాలా సంతోషం, చాలా అభినందనం. దాంట్లో నన్ను కూడా పాల్గొనడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. నాకు గతంలో కూడా చాలా చోట్ల మనం సాంప్రదాయబద్ధంగా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఇలా గణ గణపతి మహోత్సవాలు చేయాలని మన జనసేన అధ్యక్షులు అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యావరణ ప్రేమికులు, దానికి తగ్గట్లుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, అలాగే మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఆయన ఆలోచనలో గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి, మన సాంప్రదాయం ప్రకారం మన పండుగలను ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆయన ఉండటం, దాంట్లో మీ అందరం కూడా కలిసి ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొనడం, ఇంకా అనేక విశేషతలు ఉన్న ఈ గణపతి స్వామిని మనం ఏ కోరిక కోరుకున్నా మనకి కంపల్సరీ తీరుతుందని గతంలో మా మదన్ గారు ఇక్కడ తీసుకురావడం, అలాగే పెద్దలు కూడా వీళ్ళందరూ చెప్పారు. ఎటువంటి సహాయం కావాల్సిన ప్రభుత్వం ద్వారా ఈ ఉత్సవ కమిటీకి మేము పూర్తిగా సహకరించి ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.